భారత్ అమెరికా మధ్య వాణిజ్య సంబంధాల్లో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. భారత్తో త్వరలో వాణిజ్య ఒప్పందం కుదరనుందని, ఇది చాలా తక్కువ సుంకాలతో ఉండే అవకాశం ఉన్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. వాషింగ్టన్లో ఇరు దేశాల మధ్య వాణిజ్య చర్చలు ప్రస్తుతం కీలక దశకు చేరుకున్నట్లు సమాచారం. జూలై 9 డెడ్లైన్ నేపథ్యంలో చర్చలు వేగంగా కొనసాగుతున్నాయని, ఒప్పందం కుదరకపోతే 26% పరస్పర సుంకాలు మళ్లీ అమల్లోకి వచ్చే ప్రమాదం ఉందని, భారత వ్యవసాయ రంగంపై తన పట్టు విడిచే ఉద్దేశం లేదని స్పష్టంగా తెలియజేసింది. ముఖ్యంగా పాల ఉత్పత్తులు, డైరీ రంగాన్ని విదేశీ పోటీకి తెరవకూడదని భారత్ దృఢంగా అంటోంది. అమెరికా యాపిల్స్, నట్స్, జీఎంఓ పంటలపై సుంకాలు తగ్గించాలని కోరుతోంది. భారత్ మాత్రం వస్త్రాలు, ఆభరణాలు, వ్యవసాయ ఉత్పత్తులకు అమెరికా మార్కెట్లో ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేస్తోంది. ఈ తాత్కాలిక ఒప్పందంతో పాటు 2024 చివరి నాటికి పూర్తి స్థాయి ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం పూర్తి చేయాలని ఇరు దేశాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. ప్రస్తుతం 191 బిలియన్ డాలర్లుగా ఉన్న వాణిజ్యాన్ని 2030 నాటికి 500 బిలియన్ డాలర్లకు పెంచాలని ప్రయత్నాలు కొనసాగుతున్నట్లు సమాచారం.